హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారికి అదృష్టాన్ని కలిగించే అదృష్ట రత్నాల గురించి తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మేషరాశ్యాధిపతి కుజుడు. కుజగ్రహము ఎప్పుడు కూడా చాలా డైనమిక్గా, చాలా వేగంగా, ఒక సేనాధిపతిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. యూజువల్గా మేషరాశిలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా ఆలోచించరు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. వీళ్ళకు వచ్చేసి ఎప్పుడు కూడా కనక పుష్యరాగం ధరించడం అనేది మంచిది, శ్రేయస్కరమని చెప్పవచ్చు. ఎందుకంటే మేషరాశి వారు వచ్చేసి కొంచెం నిదానంగా ఉండరన్నమాట, చాలా వేగంగా ఉంటారు. సో ఆ వేగంతో పాటు వివేకం చేరినట్టయితే వీళ్ళు చాలా అదృష్టవంతులుగా ఉంటారు, చాలా వరకు లైఫ్ని బాగా లీడ్ చేయగలుగుతారన్నమాట. సో మీకు నిదానంగా ఉండటం అనేది మంచిది. గురుగ్రహం యొక్క రత్నము కనక పుష్యరాగం అన్నమాట. సో మీరు వచ్చేసి కనక పుష్యరాగాన్ని మీరు ధరించడం వల్ల మీకు ఒక నిదానం అనేది వస్తుంది, శాంతంగా ఉండటం, వివేకం అనేది మీకు ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇక మీ యొక్క రాస్యాధిపతి కుజుడు కాబట్టి మీరు పగడం ధరించడం వల్ల మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీకు మీరు అనుకున్న విషయాన్ని చేయడానికి ఇంకా బాగా ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. మీకు పగడం అనేది చాలా వరకు మంచిది. ఇక ఆఖరిగా మీకు వచ్చేసి రూబీ స్టోన్ అనేది చాలా వరకు మంచిది. అంటే కెంపు కెంపు కూడా మీకు చాలా వరకు మీ యొక్క అదృష్టాన్ని ఎన్హాన్స్ చేస్తుంది. మీకు సూర్యగ్రహం యొక్క ఆధిక్యత అనేది బాగుంటుందన్నమాట. మీ యొక్క జాతకంను పరిశీలించి మీకు ఏ గ్రహము చాలా అనుకూలంగా ఉందనేది తెలుసుకుంటే ఆ గ్రహానికి బలం పెంపొందించేందుకు ఈ జెమ్ స్టోన్స్ అనేది మీకు చాలా వరకు సహకరిస్తుంది. సో ఇది వచ్చేసి జనరల్గా మనం చెప్పుకున్న ఫలితాలన్నమాట. సో మీ యొక్క జన్మ జాతకాన్ని చూస్తేనే కరెక్ట్ అయిన జెమ్ స్టోన్స్ ఏంటనేది మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పింది జనరల్ ప్రిడిక్షన్ మాత్రమే. అవసరం ఉన్న వాళ్ళు ప్రయత్నించి చూడండి, మీకు చాలా వరకు మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.